అందరికీ నమస్కారం అండి. మల్లన్న స్వామివారి కళ్యాణం పార్ట్ వన్ని అప్లోడ్ చేశాను కదా, ఇది మిగిలిన భాగం, దీన్ని కూడా చూసేయండి. ఇక్కడ ముగ్గులాగా వేసి మనకి చెంబులలాగా పెట్టారు కదా, వీటి మధ్యలో మనకి స్వామివారి ప్రతిమలను తీసుకొచ్చి పెడతారు. ఇవి స్వామివారి కళ్యాణమూర్తులు. వీటిని ముందుగా మనం పార్ట్ వన్లో చూసాం కదా, బియ్యం పోసి పెట్టారు, అక్కడ తెచ్చి పెడతారు. కళ్యాణం జరిపిస్తున్నప్పుడు వాటిని తీసుకొని ప్రదక్షిణ చేస్తున్నారు. ఇప్పుడు మనం కళ్యాణాన్ని చూస్తాం.
కళ్యాణ.
చూద్దామురారండి. కళ్యాణము చూదమురారండి మా మల్లన్న కేతమ్మల శ్రీబల కొమరల్లి మల్లన్నకి, మల్లన్నకి.
ఇలా స్వామివారి కళ్యాణం ఎంతో కన్నుల పండుగగా జరిగింది. తరువాత భోజనాలు కూడా పెట్టారు. మీరు ఈ వీడియో చూసినట్లయితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.